ఏదన్నా ఏ గవర్నమెంట్ అయినా ఫ్రీ అనేటటువంటిది కాకుండా పబ్లిక్ అందరికీ సేఫ్టీ ఉండే విధంగా ఆలోచన చేయాలి.
ఫైనల్గా మరి ఈడ ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
ఫైనల్గా చూడన్నా రెండు పోటాపోటీ ఉన్నాయి, రెండు టగ్గపారు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు లోకల్గా ఏం చేస్తారు అని అంటే లోకల్ క్యాండిడేట్ నవీన్ అన్న పైనుంచి అధికార పార్టీ కలిగినటువంటి వారు, అధికార పార్టీకి వేస్తే కొంచెం పనులు అవుతాయేమో అనేటటువంటి ఒక ఆలోచనలో కొంతమంది ఉన్నారు. సో మిగతా కొంతమంది ఏమంటే ఎమ్మెల్యే గారు బాగానే చేసిర్రు, బతుకమ్మ పండగలు చేసిండు, బతుకమ్మ చీరలు ఇచ్చిండు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసిండు, మన రంజాన్ వస్తే ముస్లింలకు అట్లా చాలా పండగలు ఉత్సాహంగా గ్రాండ్గా అన్నీ ఒక తెలంగాణ సంస్కృతి అనేది చాలా పబ్లిక్లో తీసుకొచ్చారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. సో అందులోపల ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఆయన లేకపోవడం అదొక సింపతి పరంగా కూడా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా ఎక్కువ అత్యధిక మెజారిటీతో లేకుండా ఒక 50-60 వేల ఓట్లల్లో అటు ఇటు ఉంటుంది అంతే.
మరి బీజేపీ పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
బీజేపీది ఇక్కడ ఏముండదు అన్నంత, బీజేపీది ఇక్కడ అంత ఏముండదు.
ఉన్న కాంగ్రెస్కి బీఆర్ఎస్కే పోటీ.
ఏమున్నా కాంగ్రెస్కు బీఆర్ఎస్కే పోటా పోటీ ఉంటుంది. అందులోపల ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకతలు ఉన్నాయి. ఫస్టే హైదరాబాద్లో సిటీలో మన జహీరాబాద్, పటాన్చెరు, సదాశివపేట, లేకపోతే హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఎక్కడ కూడా ఈ సిటీలలో ఏమదని అంటే టీఆర్ఎస్ఏ వచ్చింది ముందే. సో ఇప్పుడు వ్యతిరేక భావం బాగున్నది కనుక మళ్ళీ టీఆర్ఎస్ వచ్చే అవకాశం కూడా కాదనలేము. ఎందుకంటే పనులు బాగున్నాయి కదా. ఇప్పుడు మా గడ్డ మీద అయితే వర్షం పడ్డా కూడా ఒక చుక్క నీళ్ళు నిలబడాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే గరీబులకు బస్తీ దవాఖానాలు పెట్టిండ్రు టీఆర్ఎస్లో, మంచిగా పనిచేసిన ఒక పిల్లోనికి తీసుకపోతే 1000 రూపాయల నుంచి 1500 కావాలి. ఆ దవాఖానలు చిన్న చిన్న ట్రీట్మెంట్లకు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతున్నాయి. ప్రతి దాంట్లో ఒక డాక్టర్ ఉంటుండే, ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఉంటున్నారు, వెళ్ళి హాయిగా దర్జాగా చూపించుకుంటున్నారు. పబ్లిక్ ఉపయోగపడేటటువంటి చేయండి, ఉపయోగపడేటటువంటి వాగ్దానాలు చేయండి. నోటికొచ్చినటువంటి వాగ్దానాలు చేసి ఏ గవర్నమెంట్ అయినా సంపూర్ణంగా అన్ని వర్గాలకు సాటిస్ఫాక్షన్ చేయదు. కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని విజయాలు ఉంటాయి ఏ గవర్నమెంట్లో అయినా కూడా. కానీ అబద్ధం ఆడితే అతికేటట్టు ఉండాలి, దగ్గర సంబంధం ఉండాలి, ఇది అయితే అవుతుంది అనేటటువంటి. ఇప్పుడు నోటికి వచ్చిన వాగ్దానాలు చేసి ఇప్పుడు బడ్జెట్ లేదు, అది లేదు, ఇది లేదంటే నువ్వు చేస్తానందుకే మేము ఓటేసినాం, మరి ఇప్పుడు ఎట్లా మనం ఆ పరిస్థితి?